దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తుంటున్నా. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రభు కృపచేత నేటి దిన వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము 57వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుకుందాం. నా ప్రాణమా మేల్కొనుము, స్వరమండలమా సితార మేల్కొనుడి, నేను వేకువనే లేచెదను. దావీదులో ఉన్న అనుభవాన్ని మనం చూస్తున్నాం. వేకువనే లేచే అనుభవాన్ని మనం చూస్తున్నాం. వేకువనే లేవాలి. దావీదులో ఉన్న విధానాన్ని మనం చూస్తున్నాం. 2వ వచనంలో, మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. దావీదులో ఉన్న విశ్వాసాన్ని మనం చూస్తున్నాం. దావీదులో ఉన్నటువంటి దేవుని మీద ఆధారపడే విధానాన్ని మనం చూస్తాం. నా కార్యమును సఫలము చేయు దేవునికి నేను మొర పెట్టుచున్నాను అని మరి ప్రభు సన్నిధిలో చేరి ఆయన మొరపెడుతున్న విధానాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. 7వ వచనంలో మనం చూస్తాం. అదే కీర్తన 57 7వ వచనం, నా హృదయము నిబ్బరముగా ఉన్నది. దేవా, నా హృదయము నిబ్బరముగా ఉన్నది. ఎంతో ధైర్యంగా మరి దావీదు ఉన్నట్లు మనం చూస్తున్నాం. ఆయనకు ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలు, శత్రు సమూహము ఉన్నప్పటికీ ప్రభు సన్నిధిలో చేరి ధైర్యంగా నా కార్యమును సఫలం చేసే దేవుడు నాకున్నాడు అనే గొప్ప నిరీక్షణ కలిగి, విశ్వాసం కలిగి వేకువనే లేచి ప్రియ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్న దావీదును మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరులారా, మనకు కూడా ఎన్నో కష్టాల వలయములో, సమస్యల వలయములో మనం వెళ్తున్నామేమో.
అయినా భయపడక దావీదు వలె నిబ్బరం కలిగి ఉండి, ఇదిగో నాకున్న కష్టములో, నాకున్న బాధలో ప్రియ ప్రభు తప్పిస్తాడు, నా కార్యమును సఫలం చేసే దేవుడు నాకున్నాడు అనే నిరీక్షణ కలిగి వేకువనే లేచి ఆ ప్రియ ప్రభుకు మన సమస్యలు చెప్పుకుందాం, అందులో నుంచి విడుదల పొందుకుందాం. దేవుడి ఇట్టి మాటలను దీవించి ఈ దిన దీవెనలతో మనను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. దావీదు తన అనుభవంలో వేకువనే లేచే అనుభవాన్ని మేము చూస్తున్నాం. తన కార్యములను సఫలం చేసే గొప్ప దేవుడు నీవని నిరీక్షణ కలిగి విశ్వాసముతో మీకు మొరపెడుతున్న దావీదుని మేము చూస్తున్నాం. ఎన్నో కష్టాలు బాధలు ఉన్నప్పటికీ నిబ్బరం కలిగి మిమ్మల్ని ఆనుకొని అత్తుకొని జీవిస్తున్నాడు. అందులో విడుదల మీరు ఇస్తున్న విధానాన్ని మేము చూస్తున్నాం. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డల్లో కూడా ఎవరైనా శత్రు భయము కానీ, ఆర్థికపరమైన భయము కానీ, అనారోగ్య భయము కానీ, ఏ పరిస్థితుల్లో వారు నైనా దిగాలుగా ఉన్నారో, బాధలో ఉన్నారో, ఆ పరిస్థితిలో మీరు దర్శించండి. శత్రు సమూహము నుంచి విడుదల కలిగించండి. ఆర్థికపరమైన సమస్య నుంచి విడుదల కలిగించండి. అనారోగ్యమైన సమస్య నుంచి విడుదల కలిగించండి. నా కార్యమును, దావీదు కార్యమును సఫలం చేసిన దేవుడే మా కార్యాలు కూడా సఫలం చేస్తాడు. దావీదు వల్ల మేము కూడా నిబ్బరం కలిగి విశ్వాసంతో వేకువజామున లేచి ప్రభుకు మా సమస్యలు చెప్పుకుంటాం, అందులో నుంచి విడుదల పొందుకుంటామని నిరీక్షణ నీ బిడ్డలకు అనుగ్రహించి మహిమ పొందమని మా నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you అండి. God bless you.